అందరికీ నమస్కారం. Welcome to our channel. Y C P నాయకులు కామాంతులయ్యారు, ఆడవారిపై అఘాయిత్యాలు చేస్తున్నారు, అధికారం ఉందని ఎన్నో అరాచకాలకి పాల్పడ్డారు. అయితే ఇలా వరుసగా వాళ్ళ వీడియోలన్నీ బయటకు వస్తున్న నేపథ్యంలో ఆ పార్టీ మహిళా నేతలు ఏ విధంగా స్పందించాలో వీటి గురించి మాట్లాడడానికి మనతో Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
మనం చూస్తున్నాం వైసీపీ నాయకులు కామాంతులై వాళ్ళు మహిళలపై చేసిన దారుణాలు ఎన్నో వరుసగా వన్ బై వన్ బయటకు వస్తున్నాయి. అయితే ఆ పార్టీ నేతలు, ఈ మహిళా నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ రకంగా స్పందిస్తే బాగుంటుంది అంటారు?
వాళ్ళు వాళ్ళు అసలు అది ఒక పార్టీ కాదు, అదొక మొత్తం ఈ లంపెన్ ఎలిమెంట్స్ అందరూ కూడా ఆ పార్టీలో చేరున్నారు. అంటే వాళ్ళే ఉన్నారు, మెయిన్గా వాళ్ళే ఉన్నారు. అటువంటి వాళ్ళనే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. మనం చూసాం మొదటి నుంచి కూడా. ఇప్పుడు సుకన్య ఏదో పేర్లు ఉన్నాయి, ఆ దరిద్రం పేర్లు మనకెందుకు, కానీ వాళ్ళతోటి అసభ్యంగా డీల్ చేసిన వ్యక్తిని, అంటే అంబటి రాంబాబుని మంత్రిని చేశాడు.
అవును,
ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ఇంటి మీద అటాక్ చేసిన జోగి రమేష్ని మంత్రిని చేశాడు.
మంత్రిని చేశారు.
ఆ తర్వాత అక్కడ avanthi srinivas కానీ వీళ్ళు కానీ మహిళలతోటి ఆయన మంత్రిగా ఉన్నప్పుడే ఎంత అసభ్యంగా మాట్లాడాడో గంట అరగంట అనేది మొత్తం ప్రపంచం మొత్తం తెలుసు. ఇటువంటి వాళ్ళందరినీ పార్టీలో దగ్గర పెట్టుకున్నాడు. అది అధికారంలో ఉన్నప్పుడే వెలుగులోకి వచ్చిన విషయాలు ఇవన్నీ. ఆ తర్వాత ఇంకా చాలా ఘోరాలు జరిగినాయి, చాలా నేరాలు జరిగినాయి, మహిళల పట్ల అవమానాలు జరిగినాయి, అఘాయిత్యాలు జరిగినాయి. వీటన్నిటి మీద కూడా ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఒక ఎంక్వైరీ చేస్తున్నది. ఉదాహరణకి ఆ బాంబేకి చెందిన సినీ నటి, దాని మీద ఒక ఒక పెద్ద ఎంక్వైరీ, ఉన్నత స్థాయి ఎంక్వైరీని వేశారు.
సినీ నటి.
అంటే ఇటువంటివి చాలా సంఘటనలు జరిగినాయి. ఇప్పుడు అధికారంలో ఉన్నంతకాలం ఈ అమ్మాయి ఎవరైతే ఉందో బాంబే నటి, ఈమె బయటికొచ్చి చెప్పటానికే భయపడేలాగా పోలీసులు చేశారు.
సినీ.
ఇక్కడ మామూలుగా దురదృష్టం ఏంటంటే ఎవడో వైసీపీ నాయకుడు చేయటం లేకపోతే అదంతా దాచిపెట్టడం కాదు, ఇందులో పోలీసులు ఇన్వాల్వ్ అయిపోయి ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి తల్లిని, తండ్రిని బంధించి పెట్టి చిత్రహింసల పాలు చేసి దాదాపు నలభై ఐదు రోజుల పాటు చిత్రహింసల పాలు చేసి ఆ అమ్మాయి బయటికి రాకుండా నోరెత్తకుండా చేసిన పెద్ద మనుషులు వీళ్ళు. ఇది ఒకటే కాదు, మనం vijayasai reddy ఎపిసోడ్ దగ్గర నుంచి తీసుకుంటాం. vijayasai reddy ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక జాయింట్ డైరెక్టర్ ఒక అమ్మాయిని, ఆ అమ్మాయిని దగ్గరికి తీసుకున్నాడు, చేరదీశాడు. ఆ అమ్మాయికి ఆ తర్వాత ఈ విషయం అంతా, ఆ చండాలం అంతా మనకి తెలిసిందే.
ఒక పిల్లాడు పుట్టడం, ఈ ఇదంతా జరిగింది. దాని మీద ఈ ఎపిసోడ్ మొత్తం బయటికి వచ్చిందన్న ఉద్దేశంతో vijayasai reddy వచ్చి తన తప్పును ఒప్పుకోవటం కాదు. ఇప్పుడు అరవై ఐదేళ్ళు అరవై ఆరేళ్ళు ఉంటాయి విజయసాయి రెడ్డికి.
అవును.
అట్లా కాదండి, నేను ఇదైందండి, ఏదో పొరపాటు జరిగిందండి, ఏదో ఒకటి ఏడవాలి. అట్లా కాకుండా జర్నలిస్టుల్ని తిట్టడం మొదలుపెట్టాడు. చాలా నీచంగా జర్నలిస్టులని తిట్టడం అనేది పెట్టుకున్నాడు తప్ప తను చేసిన పనికి పశ్చాత్తాపం వ్యక్తం చేయలేదు.
చేసింది.
అదేవిధంగా అంతకు ముందు అంటే వైసీపీ అధికారంలో ఉండగానే ఆ అనంతపూర్ ఎంపీ ఒక అతను ఉండేవాడు, gorantla madhav అని. అతను కూడా తన ప్రైవేట్ పార్ట్స్ చూపించాడు అందరు. అంటే ఇటువంటి చండాలమైన విషయాలు, దారుణమైన విషయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతిసారి జరుగుతూనే ఉన్నాయి, అవి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఆ నాయకులందరూ అట్లా ప్రవర్తిస్తూనే ఉన్నారు. వాడు ఆ గోరంట్ల మాధవ్ది వాడి వీడియో మనకి తెలిసిన ఇది ఉన్నది. మళ్ళీ లేటెస్ట్గా అనంతబాబు వచ్చి, ఈ అనంతబాబు ఎవడు, ఒక దళితుణ్ణి మర్డర్ చేసి నేనే మర్డర్ చేశాను, ఇదిగో డెడ్ బాడీ డిక్కీలో ఉంది తీసుకోండి అని చెప్పిన వ్యక్తి, అతని మీద యాక్షన్ లేదు.
వచ్చింది. ఏమీ లేవు.
అతన్ని ఎమ్మెల్సీ కంటిన్యూ అవుతూనే ఉన్నాడు. పైగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతన్ని పక్కన పెట్టుకొని, పక్కన కూర్చోబెట్టుకొని అసలు అతనితోటి క్యాంపెయిన్ చేశాడు. అంటే ఎంత బరితెగించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇదే అతను కూడా ఒక వీడియో కాల్లో ఒక మహిళతోటి తన ప్రైవేట్ పార్ట్స్ చూపించాడు. అంటే ఈ ఈ ఆ తర్వాత ఇప్పుడు ఈ కొక్కుల విద్యాసాగర్ అనే ఇతను వైసీపీ నాయకుడు, చాలా జగన్మోహన్ రెడ్డికి చాలా ముఖ్యమైన వ్యక్తి.
అవును.
అంతకు ముందర రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీ ఎన్నికల్లో ఇతనికి టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, టికెట్ ఇచ్చి కంటెస్ట్ చేశాడు, చేయించాడు. ఇప్పుడు మళ్ళీ టికెట్ ఇద్దామని ప్రయత్నం చేశాడు. టికెట్ ఇద్దాము, వీడు వీడు చాలా మంచోడు, సౌమ్యుడు, జగన్ భాషలో మంచివాడు సౌమ్యుడు అంటే వాడు మర్డర్లు చేసేవాడు, ఆ మహిళల మీద అఘాయిత్యాలు చేసేవాడు అని అర్థం. ఆర్థికంగా అంతంత మాత్రమే అంటే కోట్లకి పడగలెత్తిన వాళ్ళు అని అర్థం.
పరమాత్మ.
ఆ భాషలో చెప్పాడు. ఇతన్ని కూడా రెడీ చేసుకుంటుంటే ఈ ఏడాది ఫిబ్రవరిలో ఈ ఎపిసోడ్ వచ్చింది, ఈ బాంబే సినీ నటి ఎపిసోడ్ వచ్చింది.
గురించి.
ఈ ఎపిసోడ్ తోటి ఏమైంది అంటే అమ్మాయి అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పి లొంగ తీసుకున్నాడు. లొంగ తీసుకున్నప్పుడు అమ్మాయి అడుగుతున్నది, నన్ను పెళ్లి చేసుకుంటా అన్నావు కదా. అమ్మాయి కూడా ఏదో ఒక మామూలు సినిమా యాక్టర్ కాదు, she a doctor, medical doctor, she a doctor అనమాట. అమ్మాయి డాక్టర్ చదివింది. వాళ్ళ నాన్న పెద్ద చదువు, ఉన్నత చదువులు చదివాడు, వాళ్ళ అమ్మ ఉన్నత చదువులు చదివిన వ్యక్తి. ఈ అమ్మాయి ఒక ప్యాషన్ తోటి మోడలింగ్ రంగంలోకి వచ్చి అట్లా సినీ నటి అయింది. ఇటువంటి మంచి క్యారెక్టర్ ఉన్న ఒక అమ్మాయిని వీడు ట్రాప్ చేశాడు. ఈ కుక్కల విద్యాసాగర్ అనేవాడు ట్రాప్ చేసి, ఈ ట్రాప్ చేసిన వాడు పెళ్లి చేసుకుంటానని మభ్యపెట్టి ఆ అమ్మాయిని లొంగ తీసుకొని ఆ అమ్మాయితోటి వీడు కూడా న్యూడ్ కాల్స్ చేశాడు.
సాగర్.
ఇప్పుడు మనం ఎట్లయితే gorantla madhav చూసామో, అనంత బాబుది వీడియో మనం మనకి తెలిసిందో, అట్లాగే ఇతను కూడా న్యూడ్ కాల్స్ చేసి ఆ అమ్మాయిని వేధించాడు. సాధారణంగా ఈ విధమైన ఇన్సిడెంట్స్ జరిగితే పోలీసులు ఎవరి వైపు ఉండాలి?
అమ్మాయి వైపు ఉండాలి.
ఉండాలి కదా. అమ్మాయికి అన్యాయం జరిగింది అని పోలీసులు అమ్మాయి వైపు ఉండాలి. ఈ పోలీసులు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోని ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఏం చేశారు? ఈ అమ్మాయిని బాంబే నుంచి తీసుకొచ్చి, ఆ అమ్మాయితో పాటు అమ్మాయి తల్లిని తండ్రిని తీసుకొచ్చి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో అక్రమంగా కేసు పెట్టి నిర్బంధించి నలభై ఐదు రోజుల పాటు చిత్రహింసలు పెట్టి, అంటే ఆ అమ్మాయి మీద ఎవరెవరు అఘాయిత్యాలు చేశారు అంటే ముగ్గురు పోలీస్ ఆఫీసర్ల పేర్లు ఆ అమ్మాయి చెప్పింది. ఇది కాకుండా ఇంకా ప్రభుత్వంలో అప్పుడు చక్రం తిప్పిన వ్యక్తి కూడా ఉన్నాడు అనేది ప్రధానమైన ఆరోపణ.
ఇంకెంతోమంది
అతను కూడా ఇందులో పార్టిసిపేట్ చేశాడు అని. అంటే ఈ మొత్తం ఎపిసోడ్ మీద రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత స్థాయి దర్యాప్తు చేసింది, ఆదేశించింది, చేస్తుంది.
చేస్తున్నారు.
మరి పోలీస్ ఆఫీసర్లు ఇరుక్కుంటారా లేకపోతే ఆ చక్రం తిప్పిన ఒక ఒక పెద్ద వ్యక్తి ఇరుక్కుంటాడా మనం చూడాలి. ఈ ఈ కుక్కల విద్యాసాగర్ అనే అతను మాత్రం అతని మీద ఖచ్చితంగా అతను ఇరుక్కున్నాడు. ఎందుకంటే వీడియో కాల్స్ అమ్మాయి చెప్పింది. ఏ ఏ యువతి కూడా సిగ్గు విడిచి తన మీద జరిగిన విషయాన్ని బయట చెప్పలేదు.
ఇన్ని రోజులు అమ్మాయి అసలు బయటికి రాలేదు, భయపడింది.
ఇన్ని రోజుల పాటు భయపడ్డ అమ్మాయి ఇప్పుడు బయటికి వచ్చి చెప్పింది. ఇప్పుడు అంటే నేను ఇవన్నీ ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే అయినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకా కంటిన్యూ అవుతున్న మహిళలు, ఆడ మహిళా నేతలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఆలోచించుకోవాలి. వాళ్ళందరూ ఇప్పుడు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. సమయం వచ్చింది. వీళ్ళు కనుక ఈ మహిళా నాయకురాళ్ళు ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగితే
వాళ్ళ పరిస్థితి ఏంటో.
వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో ఒక ఒక మెసేజ్ స్ప్రెడ్ స్ప్రెడ్ అవుతూ ఉన్నది.
అవును.
వాలంటరీగా అందరూ స్ప్రెడ్ చేసుకుంటున్నారు. ఈ వైసీపీ నాయకురాళ్ళు అందరూ కూడా ఎవడన్నా వీడియో కాల్ చేస్తే, వైసీపీ నాయకుడు ఎవడన్నా వీడియో కాల్ చేస్తే ఆన్ చేయొద్దు, ఎందుకంటే వాడన్నీ విప్పి ప్రైవేట్ పార్ట్లు చూపిస్తాడు, మీరందరూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వైసీపీలో ఇంటర్నల్గా ఒక మెసేజ్ సర్క్యులేట్ అవుతూ ఉన్నది.
వీడియో కాల్స్లో పార్టిసిపేట్ చేయొద్దు వైసీపీ మహిళలందరూ అని. అంటే ఇంత భయపడుతూ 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 మహిళలు బతకాల్సిన పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది కాబట్టి వైసీపీలో ఉన్న మహిళా నాయకురాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆలోచించాలి. వాళ్ళందరూ ఈ కామాంధుల పార్టీలో ఉంటే వాళ్ళ క్యారెక్టర్ని కూడా అనుమానించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు అందరూ వాళ్ళే. విజయ్ ఇప్పుడు అరవై ఆరేళ్ళు అరవై ఏడేళ్ళు ఉన్న vijayasai reddy అదే పని చేశా, వీడు నలభై ఐదేళ్ళు ఉన్నవాడు అదే పని చేశా, వీడి ప్రతి వాడు అదే పని చేస్తుండే. మర్డర్లు చేయటం, లేకపోతే ఆడవాళ్ళని హింసించటం, ఆడవాళ్ళని వేధించటం, టెలిఫోన్ కాల్స్ చేయటం, న్యూడ్ వాడి దివ్యమంగళ రూపాన్ని చూపించటం ఆడపిల్లలకి, ఇదే దరిద్రం. ఇంత దరిద్రమైన నాయకులు ఉన్న ఆ పార్టీలో ఆడవాళ్ళు ఎవరూ ఉండటానికి వీల్లేదు. ఇటు అటువంటి పరిస్థితులు, డేంజరస్ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఇంకా ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం కదా, చాలా ఆ పార్టీలో అంతకుముందు ఒక ఒక ఆమె చట్టబద్ధమైన సంస్థలో పనిచేసిన ఒక ఆమె వచ్చి నీతులు చెప్పేది, చాలా నీతులు చెప్పేది. ఆమె మరి ఎక్కడికి పోయింది ఇప్పుడు? అందరూ ఆమె పార్టీకి సంబంధించిన నాయకులు బరితెగించి ప్రైవేట్ పార్ట్లని ఆడవాళ్ళకి చూపించి వేధిస్తూ ఇట్లా బాంబే నుంచి సినీ నటుల్ని నటీమణులని ట్రాప్ చేసి తీసుకొచ్చి వేధిస్తూ ఉంటే ఆమె ఎక్కడికి పోయింది? ఇన్ని సంవత్సరాల పాటు చట్టబద్ధమైన పదవిని అనుభవించి ఎన్నికల సమయంలో టికెట్ కోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి లొంగిపోయిన ఆమె ఈ రోజున ఏమైంది? నీతులు మాట్లాడింది ఇన్ని రోజులు. అదేవిధంగా ఆ ఆ పార్టీలో ఉన్న నాయకురాళ్ళు వాళ్ళందరూ ఏమయ్యారు? వాళ్ళందరూ నిన్న మొన్నటి వరకు వచ్చి బహిరంగంగా నీతులు చెప్పారు కదా. బహిరంగంగా వచ్చి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని విమర్శించటం ఎవరికైనా నీ డ్యూటీ? అంటే మహిళల్ని కాపాడు, సాటి మహిళగా నువ్వు మహిళల్ని కాపాడే బాధ్యత నీకు లేదా? హోంమంత్రిగా పనిచేసిన తానేటి వనిత, ఆ అమ్మాయి ఏం చేస్తున్నది? ఆమె ఇప్పుడు ఎక్కడుంది? ఏం చేస్తుంది? ఈ కేసు మీద అంటే ఆమె హయాంలోనే పోలీసు అధికారులు ఈ విధంగా ప్రవర్తించారు.
అవును.
మరి ప్రవర్తించారా లేదా? బయటికి వచ్చి చెప్పు. లేదండి అసలు ఇదంతా అభూత కల్పన అండి, ఇటువంటిది ఏమి జరగలేదండి అని చెప్పు. అది జరిగింది అని ఒప్పుకుంటే నువ్వు ఆ పార్టీలో ఉండమాక. ఉంటావా? ఇంకా అదే పార్టీలో ఉంటావా? ఇటువంటి దారుణమైన అసలు అసలు అకృత్యాలు అఘాయిత్యాలు చేసిన వాళ్ళ పార్టీలో ఇంకా నువ్వు కంటిన్యూ అయితే ఇంకా నిన్నేమనుకోవాలి?
నీ క్యారెక్టర్ని కూడా బ్యాడ్ చేస్తా.
అదేవిధంగా అదేవిధంగా వైసీపీలో ఉన్న మహిళలందరి క్యారెక్టరు కూడా ఈ రోజున ఇప్పుడు స్టేక్స్లో పడుతున్నది. అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఆ పార్టీకి సపోర్ట్ చేసే మహిళలు, అంటే బయట నుంచి సపోర్ట్ చేసేవాళ్ళు, ఆ పార్టీలో ఉన్నవాళ్ళు, ఆ పార్టీలో లీడర్లుగా ఇంకా చలామణి అవుతున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ రోజున ఆలోచించుకోవాల్సిన సమయం ఏర్పడ్డది. ఇంకొక విషయం చెప్తా మీకు. duvvada srinivas భార్య, లీగల్గా భార్య శ్రీవాణి, ఆమె కూడా వైసీపీ నాయకురాలే. కానీ దువ్వాడ శ్రీనివాసు ఆమెకు అన్యాయం చేసి, ఆమె పిల్లలిద్దరికి అన్యాయం చేసి, దువ్వాడ శ్రీనివాసు ఇంకొక అమ్మాయితోటి కలిసి ఉంటుంటే మేమిద్దరం అడల్టరీలో ఉన్నాము అని వాళ్ళిద్దరూ బహిరంగంగా చెబితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న శ్రీవాణికి ఆమె వైపు ఎవ్వరూ వాదించలా, ఎవ్వరూ మాట్లాడలా, అందరూ duvvada srinivas వైపే మాట్లాడారు.
అంటే వాళ్ళు చేసేవి ఆ పనులు కాబట్టి వాళ్ళకి అదే నచ్చింది.
అంటే మహిళలు, వైసీపీలో ఉన్న మహిళలారా అర్థం చేసుకోండి, మీ పార్టీ నాయకురాలు శ్రీవాణి, ఆమెనే వీళ్ళు చూడలేదు, ఆమెనే మోసం చేశారు. ఆమెకి టెక్కలి ఇన్ఛార్జి పదవి ఇచ్చి ఆ పదవిని తీసేశాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ దువ్వాడ శ్రీనివాస్కే టికెట్ ఇచ్చాడు. ఇప్పుడు ఈ టోటల్ ఎపిసోడ్లో కూడా దువ్వాడ శ్రీనివాసుని తీసి మెడపట్టి బయటికి గెంటకుండా శ్రీవాణిని ఎంకరేజ్ చేయాలి కదా, మామూలుగా ఎంకరేజ్ చేయాలి కదా, మహిళ పట్ల ఒక సానుభూతి ఉండాలి కదా ఒక ప్రజానాయకుడికి. అటువంటిదేమీ లేకుండా ఈ రోజుకి దువ్వాడ శ్రీనివాసునే వెనకేసుకు వస్తూ శ్రీవాణికి అన్యాయం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఇవన్నీ మనం ఉదాహరణలుగా ఈ వైసీపీ మహిళా నాయకులందరూ కూడా ఆలోచించాలి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఇంకా ఆ పార్టీకి సపోర్ట్ చేసిన, మీరు ఇంకా ఆ పార్టీలో కంటిన్యూ అయినా, ఇంకా తర్వాత ఇందాక మీరు చెప్పారు, ఎందుకు అంటే వాళ్ళని కూడా లోబరుచుకొని క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రమాదం ఉంది కాబట్టి. అందుకని వైసీపీలో ఉన్న మహిళలు ఇప్పటికే నేను మామూలుగా ఏదన్నా సెన్సిటివిటీ ఉన్న మహిళలైతే ఇప్పటికే ఆ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయాలి. ఇంకా ఎవరూ చేయలేరు.
ఖచ్చితంగా.
ఇటువంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పటికైనా మొదలుపెట్టి ఆ మహిళా నాయకురా, ఈ నాయకురాళ్ళు అంటే ఇప్పుడు కొంతమంది కొన్ని పేర్లు ఉన్నాయి, అంటే ఈ రోజా, ఈ ఈ విడదల రజని, ఇటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళు అక్కడే ఉంటారు, వాళ్ళకి పెద్ద పట్టింపులు ఏమి ఉండవు కాబట్టి వాళ్ళని చూసి మీరు మోసపోమాకండి. పార్టీలో మహిళలకు జరుగుతున్న అన్యాయాన్ని మీరు ఒక సీరియస్ ఇష్యూగా తీసుకొని ఆ పార్టీలో కంటిన్యూ కామాకండి. నేను ఒక ఒక జర్నలిస్ట్గా వైసీపీలో ఉన్న మహిళలకి చెప్తున్న మాట ఇది. మీరు లేకపోతే మేము అదే పార్టీలో కంటిన్యూ అవుతాము, జగనన్నే మా ఆరాధ్య దేవుడు అనే వాళ్ళందరూ కూడా దెబ్బతింటారు. ఎందుకంటే మహిళలకి వాళ్ళ క్యారెక్టర్ పోతుంది ఆ పార్టీలో కంటిన్యూ అవ్వటం వల్ల. మహిళల మీద అంటే ఆ పార్టీలో ఉన్న ఏ ఒక్కడికి కూడా మహిళలంటే గౌరవం లేదు. ఇది ఇప్పుడు ఈ ఇన్సిడెంట్స్ అన్నిటిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఈ విషయాన్ని వైసీపీలో ఉన్న లీడర్లు తమ స్వార్థం కోసం, అంటే రోజా, విడదల రజని లాంటి వాళ్ళు తమ స్వార్థం కోసం అక్కడ పడి ఉన్నా కానీ మిగిలిన వాళ్ళందరూ ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది.
Thank you.
నమస్తే అండి.